హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేసే ఈ రెసిపీ చాలా healthy and tasty recipe, ragi junnu. రాగులతో చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేసుకోవచ్చు కదండి. ఇప్పుడు నేను చేసే ఈ రెసిపీ అయితే పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తినేస్తారండి. తింటుంటే వెన్నపూసలా సాఫ్ట్ అండ్ స్మూత్గా నోట్లో కరిగిపోతూ ఉంటుంది. చాలా ఇష్టంగా తింటారు, పెద్దలు కూడా అస్సలు వదిలిపెట్టరండి. ఒక్కసారి టేస్ట్ చేస్తే మాత్రం ఇంకా ఇంకా కావాలి అంటారు, అంత టేస్ట్ ఉంటుంది ఈ ragi పుడింగ్. ఈరోజు మనం చేస్తున్న ఈ ragi పుడింగ్ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. చాలా రుచికరమైన డెజర్ట్. ఇంకా లేట్ చేయడం ఎందుకు, ఈ ragi పుడింగ్ అండ్ ragi junnu ఎలా తయారు చేయాలో ప్రాసెస్ చూసేద్దాం. ఈ ragi junnu కోసం ముందుగా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకున్న రాగులను అయితే తీసుకోవాలండి. రాగుల్లో చాలా మట్టి, ఇసుక, రాళ్ళు ఇటువంటివన్నీ ఉంటాయి. అందువల్ల రాగుల్ని బాగా క్లీన్ చేసుకుని చెరుక్కుని ఒక గ్లాస్, అంటే మనం ఏ గ్లాస్తో అయితే రాగుల్ని తీసుకున్నామో అదే గ్లాస్తో కొలత ప్రకారం చేసుకోవాలి. ఈ ragi junnu చాలా టేస్ట్ అండ్ హెల్దీ రెసిపీ. ఇలా తీసుకున్న రాగుల్ని ఓవర్ నైట్ నానబెట్టాలి ఫ్రెండ్స్. లేదు మనకి టైం లేదు కుదరదు అనుకుంటే మాత్రం కనీసం 8 అవర్స్ అయినా సరే నానబెట్టాలి ఫ్రెండ్స్. ఇలా నానబెట్టడం వలన తొందరగా గ్రైండ్ అయ్యి పాలు తొందరగా వస్తాయి మనకి. చాలా సులభంగా ఈజీగా కూడా మనకైతే పాలు అయితే చాలా తొందరగా తీసేయగలుగుతాం. ఓవర్ నైట్ నానబెట్టలేకపోతే మనకి తొందరగా రాదన్నమాట, మిక్స్ చేయడం చాలా కష్టమవుతుంది. అందువలన ఓవర్ నైట్ అయితే నానబెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా నానబెట్టిన వీటిని చాలా శుభ్రంగా నీట్గా మళ్ళీ వాష్ చేయాలండి. కనీసం 4 or 5 times అయినా సరే వాష్ చేయాలి. చిన్న చిన్న రాళ్ళు అవి ఏదైనా సరే ఉన్నా ఈ నీటిలో నానబెట్టి కడగడం వల్ల మొత్తం అన్నీ పోతాయి ఫ్రెండ్స్. కనీసం 5 టైమ్స్ అయినా సరే వీటిని నీట్గా శుభ్రం చేసేసుకోండి. ఇలా శుభ్రం చేసుకున్న వీటిని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. వీటితో పాటు నేను కొబ్బరి తురుము కూడా యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. కరెక్ట్గా చూడండి, కొలత ప్రకారం చేసుకోండి ఫ్రెండ్స్. కొబ్బరి ఓన్లీ ragi junnu మాత్రమే చేసుకోవచ్చు, కానీ కొబ్బరి యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మొత్తం మనం రాగులు తీసుకున్నాం కదా, అవన్నీ కూడా ఒకేసారి వేసి గ్రైండ్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా తక్కువే కదా తీసుకున్నాం, ఒక గ్లాస్. ఇలా తీసుకున్న ఒక గ్లాస్ రాగులకి సగం అంటే హాఫ్ కప్పు, హాఫ్ గ్లాసు కొబ్బరి తురుముని తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఇలా అదే గ్లాస్తో మళ్ళీ వాటర్ తీసుకోండి, ఒక గ్లాసు వాటర్. అలా వాటర్ పోసుకుని మెత్తగా గ్రైండ్ చేయండి ఫ్రెండ్స్. వెంటనే మిక్స్ అయిపోతుంది. ఎందుకంటే ఓవర్ నైట్ నానబెట్టడం వలన చాలా ఈజీగా మనకైతే మిక్స్ అయిపోతుంది. ఈ కొబ్బరి మరియు రాగులు చాలా ఈజీగా గ్రైండ్ అయిపోతాయి. వీటిని మళ్ళీ ఇప్పుడు నీట్గా ఫిల్టర్ చేయాలండి. వీటి నుంచి పాలు తీయాలన్నమాట. ఈ పేస్ట్ నుంచి పాలు తీయాలి. మనం ఎలా తీసేస్తామో ప్రాసెస్ చూసేద్దామండి. ఇప్పుడు నేనైతే నా దగ్గర డబల్ లేయర్ ఫిల్టర్ ఉంది. ఈ ఫిల్టర్ సహాయంతో పాలైతే తీయాలనుకుంటున్నాను. మీ దగ్గర కానీ ఈ ఫిల్టర్ లేదు అంటే క్లాత్ సహాయంతో తీయాలండి. అది కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ ఫిల్టర్ లేకపోతే చాలా కష్టమండి పాలు తీయడం అనేది. ఫిల్టర్ ఉంటే మాత్రం చాలా ఈజీగా చేసేయచ్చు. డబల్ లేయర్ ఫిల్టర్ పెద్ద సైజు వలన నేను మొత్తం ఎంతైతే మిక్స్ చేశానో ఆ మిశ్రమం మొత్తాన్ని ఒకేసారి వేసేసానండి. ఇలా వేసిన వెంటనే ఇలా ఏదైనా గరిటె పెట్టి ఇలా తిప్పామంటే మనం మొత్తం మిల్క్ అంతా కిందకు వచ్చేస్తుంది, కింద బౌల్లోకి. ఇలా వచ్చేసిన మిశ్రమం మొత్తాన్ని చూడండి, మొత్తం మిల్క్ అంతా కిందకి వెళ్ళిపోయి ఓన్లీ ragi కొబ్బరి మిశ్రమం మాత్రమే ఉంది పైన. మళ్ళీ వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని వాటర్ పోసి మళ్ళీ గ్రైండ్ చేయాలి. అలా 5 టైమ్స్ అయినా గ్రైండ్ చేయాలండి. 5 గ్లాస్ ఆఫ్ వాటర్ పడుతుంది ఒక్క గ్లాస్కి, కనీసం 5, వద్దు అనుకుంటే 4 అయినా తీసుకోండి. కనీసం 5 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి మిల్క్ అయితే సేకరించుకోండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా అయిపోతుంది ఫిల్టర్ మాత్రం ఉంటే, లేదు అంటే కొంచెం టైం పడుతుంది. నేనైతే 5 టైమ్స్ ఇలా మిల్క్ సేకరించాను. ఈ ragi junnu పిల్లల నుంచి పెద్దల వరకు చాలా హెల్దీ అండి. రాగులలో కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం, ఐరన్, చాలా రకాలైన ప్రోటీన్స్, విటమిన్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. పూర్వం మన అమ్మమ్మలు, తాతయ్యలు వీళ్ళంతా కూడా ఈ ragi junnu, ragi పిట్టు, రాగులతో చేసినవన్నీ ఆహార పదార్థాలు తినడం వల్ల అంత స్ట్రాంగ్గా ఉండేవారు వాళ్ళు. ఇప్పుడు ఆ శక్తి లేకపోవడానికి కారణం మనం ఇటువంటి ఆహారం తినడం మానేయడం వలన మనకి అస్సలు శక్తి అనేది ఉండట్లేదు. చాలా వీక్ అయిపోతున్నాం మనుషులు. ఖచ్చితంగా ఇటువంటి ఫుడ్ తీసుకుంటే మనమైతే చాలా ఆరోగ్యంగా హెల్తీగా ఉంటామండి. పిల్లలకి ఖచ్చితంగా ఇటువంటి ఫుడ్ అయితే ఇవ్వడానికి కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా మొత్తం మిల్క్ అంతా సేకరించేశాక వాటిలో ఏముండదండి, మొత్తం వైట్ వచ్చేస్తాయి. ఇలా పాలు వేరు చేసేసినాక అది అయితే ఇంకా అవసరం ఉండదండి, పడేయొచ్చు. ఇప్పుడు ఈ పాలు చూడండి, ఈ పాలతోనే మనం జున్ను తయారు చేసుకుంటామండి. ఎంత తెల్లగా వైట్గా మనం రోజు వాడే మిల్క్లా ఉన్నాయో చూడండి. ఇలా చిక్కగా ఉండాలండి, మరీ పలచగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది మిల్క్ మనకి. ఇప్పుడు మళ్ళీ ఫిల్టర్ చేయాలండి వీటిని. ఎంతో కొంత కనీసం కొంచెమైనా సరే కింద రాగికి సంబంధించిన పౌడర్ ఉండిపోతుందండి. అందువల్ల కనీసం 1 or 2 times filter చేయండి ఫ్రెండ్స్, లేదంటే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అందువల్ల 1 or 2 times filter చేయండి. చూడండి, అప్పుడు మనం అలా ఫిల్టర్ చేసిన కింద అయితే పిండి అనేది ఉండిపోయిందండి. అందువల్ల ఇలా ఫిల్టర్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఫిల్టర్ చేసి మొత్తం అంతా కూడా మొత్తం అన్ని పాలు 2 టైమ్స్ అయితే ఫిల్టర్ చేయండి. ఇలా ఫిల్టర్ చేసిన పాలు మళ్ళీ చూడండి ఇంకా వైట్గా ఉన్నాయి ఇప్పుడైతే. ఇప్పుడు బెల్లం వేసుకోవాలండి. మనం ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో రాగులు అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ బెల్లం అయితే తీసుకుంటున్నానండి. మేము ఇంట్లో అయితే స్వీట్ కొంచెం తక్కువ తింటామండి, అందువల్ల హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తింటాము అనుకుంటే మాత్రం ఏ గ్లాస్తో రాగులు తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం కూడా తీసేసుకోండి ఫ్రెండ్స్. బెల్లం ఇష్టం లేకపోతే చెరుకు రసం కూడా తీసుకోవచ్చండి. పంచదార అయితే వాడకూడదండి అసలు, బెల్లమే టేస్ట్ బాగుంటుంది. ఆర్గానిక్ బెల్లమైనా పర్వాలేదు ఫ్రెండ్స్. ఇలా బెల్లం కలిపాం కదండి, కింద బెల్లంకు సంబంధించినవన్నీ ఉండిపోయినాయి, మళ్ళీ వడకట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా వడకట్టడం వల్ల జున్ను కలర్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా తీసుకున్న మిల్క్ని ఇప్పుడు బాయిల్ చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి ప్రాసెస్. మిల్క్ తీసుకోవడమే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు మందంగా ఉన్న గిన్నె అయితే పెట్టుకోండి, పలచగా ఉన్నది అస్సలు పెట్టొద్దు ఫ్రెండ్స్. మందంగా ఉన్న గిన్నె తీసుకోండి. ఇలా గ్యాస్ స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని మనం ముందుగా సేకరించుకున్న పాలు మిశ్రమం మొత్తాన్ని కూడా ఈ బాండీలో అయితే పోసేసుకోండి ఫ్రెండ్స్. పోసిన దగ్గర నుంచి కూడా దగ్గరే ఉండాలి, అసలు ఎక్కడికి కదలకుండా కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. కొంచెం కూడా కదిలినా మనకి ఇదైతే మాడు పట్టేస్తుంది ఫ్రెండ్స్. కలుపుతూనే ఉండాలి, కంపల్సరిగా దగ్గర ఉండాలి ఫ్రెండ్స్. ఒక 10 మినిట్స్ are 15 మినిట్స్లో అయితే ఇది కంప్లీట్ అయిపోతుందండి. ఇలా తిప్పడం వలన అస్సలు మాడు పట్టకుండా చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా మన జున్ను రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా కలుపుతుండగానే ఎలా దగ్గర పడిపోతుందో చూడండి. ఎంతో టైం పట్టదు, చాలా ఈజీ ప్రాసెస్. మనకి పాలు తీయడం వస్తే మాత్రం చాలా easy and tasty tasty junnu ready అయిపోతుంది. ఇప్పుడైతే నెయ్యి వేసుకుంటున్నానండి. నేనైతే ఆవు నెయ్యి వేస్తున్నాను. పిల్లలకి చాలా ఇష్టం అండి, మా ఇంట్లో నెయ్యి బాగా తింటారు. ఏ స్వీట్లో అయినా సరే సాల్ట్ వేస్తే ఆ టేస్టే వేరండి. కొంచెం సాల్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. అలాగే యాలకుల పొడి ముందుగా రెడీ చేసి పెట్టుకోండి యాలకుల పొడిని. యాలకుల పొడి కూడా వేసి నీట్గా మళ్ళీ కలిపేయండి ఫ్రెండ్స్. చాలా నీట్గా కలపండి, కలుపుతూనే ఉండండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ నెయ్యి వేసుకుంటూ ఇలా డ్రై ఫ్రూట్ వేసుకుంటూ ఒక 10 మినిట్స్ మనం మిల్క్ పెట్టిన దగ్గర నుంచి ఒక 15 మినిట్స్ ఇలా కలపండి ఫ్రెండ్స్. జున్ను అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఏ బౌల్లో అయితే ఈ మిశ్రమం మొత్తాన్ని అంటే మనం తయారు చేసుకున్న జున్ను మొత్తాన్ని వేయాలనుకుంటున్నామో ఆ బౌల్ మొత్తానికి కూడా నెయ్యి అప్లై చేయాలండి. ఇలా నెయ్యి అప్లై చేసిన తర్వాత మొత్తం మనం చేసిన జున్ను మొత్తాన్ని కూడా బౌల్లో వేసి ఎయిర్ బబుల్స్ లేకుండా మొత్తం నీట్గా ప్రెస్ చేస్తూ ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా తీసేసుకుంటే మన జున్ను అయితే రెడీ అయిపోయింది. ఎంతో tasty and healthy healthy junnu ready. ఇలా తీసుకోవడం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి.
నీట్గా మొత్తం రెడీ అయ్యే వరకు మాత్రం దీని జోలికైతే వెళ్ళొద్దు ఫ్రెండ్స్, లేదంటే ముక్క ముక్కల కింద అయిపోతుంది. ఫ్రిడ్జ్లో అది ఏది పెట్టాల్సిన అవసరం లేదు, అలా బయట వదిలేసినా సరే మనకి ఒక 15 మినిట్స్కి గట్టి పడిపోతుంది. ఎగ్ పుడింగ్ జున్ను చేసుకుంటాం కదండి, గేదె పాలతో ఆవు పాలతో చేస్తాం కదా జున్ను, అలానే వస్తుంది ఫ్రెండ్స్. ఇది కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత సాఫ్ట్ అండ్ స్మూత్ టెక్చర్ ఉందో, చాలా టేస్ట్గా ఉందండి. మా పిల్లలు అస్సలు వదలలేదు, చాలా ఇష్టంగా తినేశారు ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలండి.